Hi friends, welcome back to my channel. ఈరోజు ఒకవేళ దేవుడు తన పరిచర్య కొరకు మనల్ని పిలుస్తున్నాడో లేదో తెలుసుకోవాలనుకుంటే కొన్ని సూచనలు చెప్తాను, అబ్జర్వ్ చేసుకోండి. మన చదువులు, పిల్లల చదువుల విషయంలో, వివాహం విషయంలో ఖచ్చితంగా ఇది దేవుని చిత్తం అయ్యుండవచ్చు అనే కంక్లూజన్కి త్వరగా వచ్చేస్తాం. కానీ దేవుని పని అనేప్పటికీ ఖచ్చితంగా దేవుడే ప్రత్యక్షమే మాట్లాడాలి, లేకుంటే ఇంకా ఏదో సాకు చెప్పి కాలయాపన చేస్తుంటాం. ఒక్కసారి ఈ సూచనలు పాటించగలమేమో చూసుకుందాం. మిషనరీ పిలుపు, ఇది నీ పట్ల దేవుని చిత్తమా? దేవుడు నిన్ను మిషనరీ సేవ కొరకు పిలుస్తున్నాడని అనుకుంటున్నావా? ప్రకటించేవారు లేకుండా వారెట్లు విందురు? రోమా పది పద్నాలుగు. ఒకవేళ ఆయన నిన్ను పిలుస్తున్నాడని తెలుసుకోవాలనుకుంటే ఈ క్రింది సూచనలు తీసుకోండి. మొదటిది, మిషనరీల గురించి దొరికిన పుస్తకాలను చదవడం. వాటి వలన మనకు కొంత అవగాహన వస్తుంది. అలాగే మనం చేస్తున్న యూట్యూబ్ వీడియోస్ కూడా వినొచ్చు మిషనరీ జీవితాల గురించి. రెండవది, మిషనరీ పరిచర్యను ముందుకు తీసుకెళ్లటంలో పని కలిగి ఉన్న మన స్థానిక సంఘంలో మరియు మిషనరీ సంస్థలలో పని కలిగి ఉండటం. మూడవదిగా, మిషనరీలు ప్రసంగికులుగా వచ్చిన ప్రతిసారి వెళ్ళి వినగలిగినన్ని సార్లు వినాలి. ఇంకా మన ప్రేయర్ గ్రూప్ లీడర్స్తో మాట్లాడటం మరియు ప్రార్థనా గుంపు ద్వారా, అంటే ప్రేయర్ గ్రూప్ ద్వారా దేవుని పనిలో చురుకుగా ఉండేటట్లు మనల్ని మనం ప్రోత్సహించుకోవడం. అలాగే విభిన్న సంస్కృతులలో సేవ చేయడానికి ముందు మన సొంత సంస్కృతిలో ఫలవంతమైన సేవ చేయడం నేర్చుకోవాలి. ఆరవదిగా చూస్తే, మిషనరీ పని అసలు ఎలా జరుగుతుందో చూడటానికి అప్పుడప్పుడు మిషనరీ పని జరుగుతున్న ప్రదేశాన్ని సందర్శించాలి. మన భారతదేశంలో చాలా ఉన్నాయండి, మనం వెళ్ళి చూడొచ్చు. అలాగే మిషనరీలను పంపించే సంస్థలను మనం సంప్రదించాలి. మొదటగా ఒక సంవత్సరం వాలంటీర్గా సేవలు అందించాలి. ఎందుకంటే మిగిలిన జీవితాన్ని మనం సమర్పించుకోవాలా వద్దా అనే నిర్ణయం ఖచ్చితంగా తీసుకోగలగటానికి వీలుగా. అలాగే తొమ్మిదవదిగా ఓర్పు కలిగి ఉండాలి. మిషనరీకి చాలా ఓర్పు అవసరం. అలాగే మరి నిరంతరము ప్రార్థన చేస్తూ ఉండాలి. హోప్ ఈ సూచనలు మీకు బాగా యూస్ఫుల్గా ఉండుంటాయని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అసలు ఈ టాపిక్ ఈ రోజులకు సూట్ అయ్యేదేనా కాదా అనేది మీ రెస్పాన్స్ను కామెంట్స్లో తెలియచేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. దేవుని చిత్తానికి మన జీవితాలను సమర్పించుకుందాం. Thank you. God bless you.